హాయ్ అందరికీ, welcome to our channel. ఈ వీడియోలో వన్ గ్రామ్లో గోల్డ్ పోగులు చూస్తున్నామండి. ఇవి వచ్చేసి అన్నీ వన్ గ్రామ్ కరెక్ట్గా వన్ గ్రామ్ హండ్రెడ్ మిల్లీస్ అలా అయినాయి. అన్నిటికీ only one green colour stone మాత్రమే ఉంది. చాలా బాగున్నాయి. డైలీ వేర్కి, కిడ్స్కి చాలా బాగుంటాయి. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటాయి. చాలా బాగున్నాయి. డీటెయిలింగ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. వన్ గ్రామ్ అయినా సరే చాలా పర్ఫెక్ట్గా ఉంది. పాలిష్ కానీ డీటెయిలింగ్స్ కానీ చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. ఆర్డర్ చేసుకునే వాళ్ళు డెలివరీ ఎన్ని రోజులకి వస్తుంది అని అడుగుతున్నారండి. డెలివరీ అవ్వడానికి అవి ఎయిట్ టు టెన్ డేస్ పట్టిద్ది. మీరు ఆర్డర్ చెప్పిన తర్వాత అవి ప్రిపేర్ చేయాలి, తర్వాత డెలివరీ చేయాలి కదండి. డెలివరీ గురించి టెన్షన్ అవ్వాల్సిన పని ఏం లేదు. డెలివరీ అయ్యేదాకా రెస్పాన్సిబిలిటీ మాదే. ఇవి మొత్తం వీడియోలన్నీ డైలీ వేర్వే ఉన్నాయండి. సింగిల్ గ్రామ్లోనే ఉన్నాయి. ఎవరైనా పార్టీ వేర్ కావాలనుకుంటే ఛానల్లో ఆల్రెడీ బుట్టలు, చాంద్బాలి పోగులు వీడియో, లాంగ్ వీడియోలు ఉన్నాయండి. పార్టీ వేర్కి చాలా బాగుంటాయి. కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోలో మోస్ట్ కామన్ క్వశ్చన్ ఏంటంటే టుడే గోల్డ్ రేట్ చెప్పండి అని అడుగుతున్నారండి. నేను ఈ వీడియోలో టుడే గోల్డ్ రేట్ ఎంత ఉందో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. Eighteen carats, twenty two carats ఎవరికైనా కావాలంటే చెక్ చేసుకోండి.